Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇది ఫ్రైడే లంచ్ వ్లాగ్ అండి. నేను ఫ్రైడే లంచ్లోకి bagara rice అండ్ బఠానీ కర్రీ ప్రిపేర్ చేశానండి. నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఆనియన్, టమోటా, పచ్చిమిరపకాయలను నేను చూపించిన విధంగా బాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బఠానీ కర్రీ ప్రిపేర్ చేయడానికి మనం బఠానీలను ముందు రోజే నైట్ నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఆ నానబెట్టిన బఠానీలను ఒక కుక్కర్లో వేసుకొని దానిలోనికి వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి మనం ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి నేను ఒక సెరవను పెట్టుకొని దానిలోనికి ఒక రెండు చెక్క, రెండు లవంగాలు, ఒక యాలికను ఒలిచి వేస్తున్నానండి. ఈ విధంగా ఒలిచి వేయాలి, స్మెల్ అంతా రైస్లోకి పడుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ను మనం వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయ ఒక పచ్చిమిరపకాయను కూడా దీనిలోనికి వేసి బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం దానిలోనికి టమోటాను కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలండి. ఎప్పుడైతే మనం ఎర్రగా వేయించుకుంటామో అప్పుడు మాత్రమే మనకు బగారా రైస్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మాడిపోకుండా నేను కొద్దిగా వాటర్ని వేసి బాగా వేయించుకుంటున్నానండి. మనం దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా ఈ మూడింటిని దీనిలోకే వేసి ఈ మసాలాలు మొత్తము బాగా వేగేంత వరకు మనము బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఈ విధంగా మసాలాలు మొత్తం బాగా వేగిన తరువాత ఎసురు పోయాలండి. నేను రెండున్నర గ్లాసులు తీసు తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్తో నేను ఫైవ్ గ్లాసెస్ వేస్తున్నానండి. గ్లాసుకు రెండు గ్లాసులు చొప్పున ఫైవ్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసి ఆ వాటర్ మొత్తం బాగా మరిగిన తర్వాత మనం దానిలోనికి నానబెట్టుకున్న రైస్ని అనేది వేయాలండి. రైస్ను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. ఎసురు బాగా కాగుతుందండి. ఇప్పుడు మనము రైస్ను యాడ్ చేయాలి. ఈ విధంగా రైస్ను యాడ్ చేసి మనం దానిలోనికి ఉప్పును కూడా మనము యాడ్ చేసి మనము ఎసురు మొత్తము ఇంకిపోయిన తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ను అనేది బంద్ చేయాలండి. అప్పుడు బగారా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. బఠానాలను అనేవి వడపోసుకోవాలండి. నెక్స్ట్ ఏమో కుక్కర్ను పెట్టి మనం కుక్కర్లోనికి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. దీనిలోనికి ఎటువంటి మసాలా దినుసులు యాడ్ చేయాలంటే గరం మసాలా, ధనియాల పొడి, నెక్స్ట్ కారం పొడి, ఒక పచ్చిమిరపకాయ, ఆనియన్ను కూడా యాడ్ చేయాలండి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మనం దానిలోనికి ఒక చెక్క, ఒక లవంగంను యాడ్ చేసి దానిలోనికి కట్ చేసుకున్న ఆనియన్ను కూడా యాడ్ చేయాలండి. ఆనియన్ బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి ఆ పచ్చిమిరపకాయ, నెక్స్ట్ కట్ చేసుకున్న టమోటాలను కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలండి.
ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ గరం మసాలా, ధనియాల పొడిని కూడా బాగా వేసి మాడిపోకుండా కొద్దిగా వాటర్ను వేసి బాగా వేయించుకోవాలండి. ఈ మసాలాలు మొత్తము బాగా వేగితేనే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మసాలా మొత్తము బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి ఉడకబెట్టుకున్న బఠానాలు వేసి ఈ మసాలా మొత్తము బఠానాలకు పట్టేలాగా మనం కొద్దిసేపు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తరువాత మనము దానిలోకి వాటర్ను యాడ్ చేయాలి. మీకు ఎక్కువ నీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ వాటర్ను యాడ్ చేయాలి. గుజ్జు గుజ్జుగా కావాలంటే కొన్ని వాటర్ని యాడ్ చేసి బాగా మసాలాలు మొత్తం బఠానీకి పట్టిన తర్వాత మనము దానిపైన కుక్కర్ మూత యాడ్ చేసి మనము ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు బఠానీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బఠానీలలో మంచి ఫైబర్ అనేది ఉంటుందండి. ఎవరికైనా కాన్స్టిపేషన్ ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా ఈ బఠానాలను వారంలో ఒకసారి తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. బఠానీ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనిలో మంచి ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుందండి. ఇక్కడ bagara rice కూడా రెడీ అయ్యిందండి. ఇప్పుడే తినకూడదు, మనము ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము బగారా రైస్ని సర్వ్ చేసుకోవాలండి. నేను ఈ విధంగా చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా ఎమ్మిగా ఉంటాయి ఏ వంటలైనా. ఇప్పుడు మసాలాలు మొత్తం బఠానీలకు పట్టిన తర్వాత మనం కుక్కర్ మీద మూత పెట్టి మనము ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసేయాలండి. అప్పుడు ఎమ్మి ఎమ్మిగా బఠానీ కర్రీ అనేది రెడీ అవుతుందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please support my channel. Ten minutes తర్వాత చూడండి bagara rice అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో, అలాగే బఠానీ కర్రీ కూడా చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి.